నా నమస్తేనా, మీ పేరునా?
నమస్తే అన్న. నా నా పేరు కుమరేష్.
కుమరేష్. ఇప్పుడు మీరు ఈ ప్రస్తుతానికి బారామతి ఆగ్రో లిమిటెడ్ కంపెనీ నుంచి మ్యాక్స్ క్రీమ్ ఫీడ్ వాడుతున్నారు కదా?
అది తీసుకుని వచ్చి వేసినప్పుడు నీట్గా పాలు కూడా ఒక నేను పోస్తా ఉండింది ఇరవై లీటర్ పోస్తా ఉంటున్నా.
ఆ, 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 ఓకే.
మూడు ఆవుల పిండి ఇరవై ఐదు లీటర్ వరకు వస్తుంది అన్న పాలు ఒక పూటకి.
ఒక పూటకి మూడు ఆవుల్లో కలిపి ఇరవై ఐదు లీటర్లు వస్తుంది ఇప్పుడు,
ఇంకా ఐదు లీటర్ పెరిగింది, నీట్గా వచ్చింది.
పెరిగింది. ఆ, ఓకే.
నా నాకు భానుమతి స్క్రీమ్ mass cream mass cream వచ్చి వేసినప్పటి నుంచి బాగా నీట్గా వస్తుంది.
బారామతిది ఆ, మ్యాక్స్ క్రీమా? ఆ, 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 ఆ.
పాలు వచ్చి తప్పు చెప్పకూడదు, నీట్గా వస్తుంది.
పాలు వస్తుంది. ఆవు ఆరోగ్యం ఎట్లుంది?
పాలు వస్తుంది. ఆవు బాగా యాక్టివ్గా ఉంటుంది. నా
ఆ, ఫీడ్ తినేదంతా బాగా తింటుందా?
ఫీడ్ గీడంతా ఆ వాసనకే తింటుంది. నా
ఆ, ఏమి వేస్ట్ చేసేది అట్లేదేమి ఉండదు.
వేస్ట్ గీస్ట్ ఏం చేయ నీ ఊరికి ఆ స్మెల్ తగిలితేనే నీట్గా తింటుంది, తాగుతుంది.
ఆ, ఆ, ఆ.
నా
సరే, ఇప్పుడు పాలు అవుతే ఐదు లీటర్లు పెరిగింది, ఆవు ఆరోగ్యము బాగుంది అంటున్నారు.
బాగుంది నా,
ఈ పాల్లో మీకు ఫ్యాట్ ఎప్పుడైనా పెరిగిందా?
పెరిగింది నా.
ఎంతవరకు పెరిగిండొచ్చు
ముందు వచ్చి ఒక ముప్పై నాలుగు ముప్పై ఐదు వస్తూ ఉండింది.
పాల రేటు?
ఇప్పుడు ఒక రెండు రూపాయలు ఎక్కింది నా.
ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు
ముప్పై ఏడు ముప్పై ఏడు రూపాయలు పెరిగింది,
అంటే పాల లీటర్ పైన కూడా మీకు రెండు రూపాయలు పెరిగింది అంటారు.
రెండు రూపాయలు ఎక్కింది
సో ఆ లెక్కన ఇరవై ఐదు లీటర్ల కంటే దాదాపు అదే యాభై రూపాయలు మీకు కలిసి వస్తుంది అనమాట.
అదే. ఇప్పుడు వచ్చి ఆ స్క్రీమ్ వేయకపోతే ఆరు ఐదు కూర్చుంటుంది.
మ్యాక్స్ క్రీమ్ వేయకపోతే ఐదు ఆరు లీటర్లకు వచ్చేస్తుంది.
మా మ్యాథ్స్ క్రీమ్ ఆరు ఏడు కూర్చుంటుంది.
ఆ, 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 ఆ,
నువ్వేమన్నా ఆ స్క్రీమ్ వేస్తే బాగా కొడుతుంది, హెల్తీగా ఉంటుంది, బాగా నీట్గా ఉంటుంది.
ఆ. ఓకే ఓకే.
ఆవు బాగుంది.
ఆ. మీరు మీరు మాత్రమే వాడతారా, ఇంకెవరైనా పక్కలో వాడుతున్నారు? ఇక్కడ వేరే వాళ్ళు కూడా వాడుతూ ఉన్నారు.
అన్న అన్న వాడుతూ ఉన్నాడు, అన్న అన్న వాడుతూ ఉన్నాడు.
ఆ,
అన్న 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 అడుగు నీట్గా ఉంటుంది అది.
ఆ, ఆ,
అన్న కూడా నేను స్క్రీన్ స్క్రీమ్ వచ్చినప్పటి నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను,
ఆ. మొత్తానికి ఇది కొంచెం రేట్ ఎక్కువైనా కూడా రైతులకు లాభం ఉందంటారా?
గెత్తుగా ఉంటుంది, బాగుంది.
రైతులకు లాభం ఉంటుంది.
ఆయన కూడా ఆయన పెద్ద ఆయన ఉంటారు కదా, ఆయన కూడా చెప్పినాము.
ఆ, ఆ,
ఆయన కూడా ఒక మూట ఎత్తుకొని పోయి వాడుతూ ఉన్నాడు.
ఓకే.
ఆయన ఒక పూటే వదిలేస్తున్నాడు.
ఆ. ఒక పూటే వదిలేసినాడంటే ఆ, పిండి ఆ, పిండకుండా.
ఏమి ఒక పూటే వదిలేసిండే, పాలు పిండేది పిండకుండా వదిలేసిండే.
ఆ,
సాయంత్రం మాత్రం పింటా పిండుతూ ఉంటే ఇప్పుడు పొద్దున్నేను పింటాడు, ఇప్పుడు ఏడేడు పిండుతూ ఉంటుంది, పద్నాలుగు లీటర్లు వస్తూ ఉంది.
ఆ, ఆ. ఏడేడు పద్నాలుగు లీటర్లు పొద్దున్న సాయంత్రం రెండు పూటలు కలిపి వాళ్ళకి. ఓకేనా.
చెప్పండి సార్.
మీరు ఇప్పుడు Baramati agro limited company Max cream feed వాడుతా ఉన్నారు కదా, ఎట్లుంది ఫీడ్?
అవును సార్,
అది బాగుందా?
బాగుంది సార్. అది వేస్తే పాలు పెరుగుతుంది.
ఎంత పెరుగుతుందా పాలు?
ముందు ఎనిమిది ఏడు వచ్చింది, అది అనేసి తొమ్మిది తొమ్మిదిన్నర వస్తుంది.
ఎనిమిది ఏడు నుంచి తొమ్మిదిన్నర అంటే ఒక పూటకా ఒక రోజు కన్నా?
తొమ్మిది ఒకటి ఒకటిన్నర పెరిగింది ఒక పుట్టికి.
ఒక పూటకి ఒకటిన్నర లీటరు పెరిగింది.
ఇంతకు ముందు ఉన్న ఫీడ్ ఏం రేట్ ఉండే?
ఇటు ముందు పేడు వెయ్యి నాలుగు వందలు సార్ బోటి క్రీమ్.
ఓకే, ముందున్నది వెయ్యి నాలుగు వందలు. ఇప్పుడు వచ్చే ఫీడు?
ఇప్పుడు வந்து వెయ్యి ఐదు వందల యాభై ఇస్తారు.
ముందు వాడే ఫీడ్ కన్నా ఇప్పుడు వాడే ఫీడు నూట యాభై రూపాయలు ఒక బ్యాగ్ పైన ఎక్కువ ఎక్కువైనా మీరు వాడుతూ ఉన్నారు.
ఎక్కువ.
మీకు అది ఎక్కువ ఖర్చు అనిపించలేదా మీకు?
కంపెనీలో పాలు ఇస్తుంది కదా, ఆవు బాగుంది, బాగా తాగుతుంది, మళ్ళీ అదోட ఫ్లేవర్ బాగుంది.
ఓకే. స్మెల్ ఫీడ్ వచ్చి బాగా ఇంట్రెస్ట్గా ఉంది తినేకి ఆవులకి అంటారు.
అది
ఈ పాలు బాగా వస్తుంది, ఓకే, నూట యాభై రూపాయలు ఎక్కువైనా పర్లేదు, ఇబ్బంది లేదు, పాలు వస్తుంది కాబట్టి మాకు దాంతో లాభం ఉంది అంటారు.
లాభం ఉంది.
ఆవుల హెల్త్ బాగుందా?
హెల్త్ బాగా హెల్త్ நல்லா ఆర్టిఫిషియల్గా ఉంది సార్, ఏం ప్రాబ్లం.
ఆరోగ్యం అంతా బాగా యాక్టివ్గా ఉంది. అదేవిధంగా ఇప్పుడు మీకు పాలు రేట్లు ముందు కన్నా ఏమన్నా తగ్గిందా పెరిగిందా?
రేట్లు ముందు ముప్పై ఐదు ముప్పై ఆరు, ఇప్పుడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది కూడా వస్తుంది సార్.
అంటే ఒక లీటర్ పైన దాదాపుగా రెండు రూపాయలు మీకు పెరిగింది.
క్వాలిటీ
ఫ్యాట్ అయినా పెరగడం వల్ల మీకు రేట్లు కూడా బాగా వచ్చింది అంటారు.
పెరిగింది, బాగా వస్తుంది.
సో మీరు రైతులకు ఏమంటారు ఈ ఫీడ్ గురించి?
ఇది నల్లాకుది, ఇది వాంగి పోడుங்க చెప్తాను, బాగుంది సీసీఐ. మేము కూడా ఇప్పుడు ఇద్దరు ఫస్ట్ వాయించి సెకండ్ నేను ఇప్పుడు నేను ఇద్దరు చెప్పినాను పక్కలో ఇప్పుడు పోయిన పెద్ద ఆయనకి అదే
ఓకే, మీరు ఆల్రెడీ చెప్పినారా వేరే వాళ్ళకి?
చెప్పినాను. వాళ్ళు ఇప్పుడు ఇద్దరు తీసిండారు, నేనే చూసి
వాళ్ళు ఏమంటున్నారు, బాగుందంటున్నారా?
బాగుంటుంది ఇదే తీయాలా.
ఓకే.